ఈరోజు మే 27న జరగబోతున్నటువంటి పట్టభద్రుల MLC ఎన్నికలో భాగంగా ఈరోజు నర్మేట మండలం మర్చిపాడ గ్రామం రావడం జరిగింది. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి చాలామంది పట్టభద్రులను మేము కలిసి వారి మల్లన్నకు మొదటి ప్రాధాన్య ఓటుతో గెలిపించాల్సిందిగా మేము వారికి విజ్ఞప్తి చేశాము. చాలామంది చాలా సానుకూలంగా ఉన్నారు. మల్లన్న గురించి మాకు ప్రత్యేకంగా వారి పట్ల మాకు అభిమానం ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా బలపరిచింది కాబట్టి ఖచ్చితంగా మల్లన్నకు మేము మా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాజీ మంత్రి కేటీఆర్ గారు తీన్మార్ మల్లన్న గురించి కొన్ని అవాస్తవమైన విషయాలు మాట్లాడి వారిని విమర్శ గురి చేస్తున్నారు. వారిపైన 56 కేసులు అని చెప్పి కేటీఆర్ గారు చాలా సందర్భాల్లో మాట్లాడడం జరుగుతుంది. మరి 56 కేసులు వారి మీద ఉండడానికి కారణము మల్లారెడ్డి లెక్క భూ కబ్జాదారుడే కేసులు ఉన్నాయా, లేకుంటే మా ముత్తిరెడ్డి లెక్క లంగ పని చేసినటువంటి కేసులు ఉన్నాయా? ప్రజలకు సంబంధించిన సమస్యలపై ప్రశ్నించడం కాబట్టి అక్రమంగా అరెస్ట్ చేసి 74 రోజులు జైలు ఉంచింది TRS party government. Mallanna jail వెళ్ళింది కారణం కూడా ప్రజా సంక్షేమం కోసం తప్ప ఈ టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకుల, ఎమ్మెల్యేల, మాజీ ఎమ్మెల్యేల భూ కబ్జాల కోసం పోలే. తాను అనునిత్యం ప్రజా సమస్యల కోసం గొంతెత్తి ప్రజల సమస్యల పరిష్కారానికై ఒక office Q news channel open చేసి ఎంతో మంది అక్రమదారులను, టీఆర్ఎస్ పార్టీ కబ్జాదారులను అనేక మందిని వారి యొక్క తప్పును ఎత్తి చూపి ప్రజల పక్షాన అండగా ఉన్నాడు. పోయినసారి ఎలక్షన్లో దాదాపుగా గెలిచేటువంటి వ్యక్తి అప్పుడున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కొన్ని దొంగ ఓట్ల ద్వారా కొంచెం తప్పులు చేసి గెలవడం జరిగింది. కానీ ఈసారి అటువంటి తప్పులు జరగకుండా ఖచ్చితంగా మనందరం అధికార పార్టీగా ఉన్నాం. అందరం కలిసి ప్రజల కోసం గొంతెత్తి ప్రశ్నించేటువంటి తీన్మార్ మల్లన్నను గెలిపించే విధంగా మన స్థానిక కార్యకర్తలు, నాయకులు కూడా అందుబాటులో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ని, తర్వాత వివిధ పట్టణాలు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ని కూడా మాట్లాడి వారికి అత్యధిక ఓట్లు వచ్చే విధంగా మనందరం కృషి చేయాలని ఈ నర్మేట మండలం మర్చిపాడు గ్రామం ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.